పదవ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్ పంపిణీ చేసిన రాచర్ల ఎంపిడివో సూరె వెంకటరామిరెడ్డి. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని అనుమలవీడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చిన్ని educational and rural development society ఆధ్వర్యంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం బాలరాజు అధ్యక్షతన ఎంపిడివో సూరె వెంకటరామిరెడ్డి చేతుల మీదుగా పదవ తరగతి విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాచర్ల ఎంపీడీఓ మాట్లాడుతూ చిన్ని educational and rural development society అధ్యక్షుడు మాగులూరు శ్రీకాంత్ పేద విద్యార్థులకు స్టడీ మెటీరియల్స్ పంపిణీ చేయడం అలాగే ఇతర సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. పదవ తరగతి విద్యార్థులు ఇష్టపడి చదివి పదవ తరగతి అత్యధిక మార్కులు సాధించి ఉపాధ్యాయులకు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. ఈ సందర్భంగా చిన్ని educational and rural development society అధ్యక్షుడు మాగులూరు శ్రీకాంత్ను పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం బాలరాజు, రాచర్ల ఎంపీడీఓ సూరె వెంకటరామిరెడ్డి, ఉపాధ్యాయులు మాగులూరు శ్రీకాంత్ను సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాచర్ల ఎంపీడీఓ సూరె వెంకటరామిరెడ్డి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం బాలరాజు, చిన్ని educational and rural development society అధ్యక్షుడు మాగులూరు శ్రీకాంత్ ఉపాధ్యాయులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ సేవా సంస్థ అధ్యక్షుడు మణికంఠ గౌడ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వారు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అందరికీ, పిల్లలకు, ఆ, నా యొక్క సొసైటీ వారు ఏర్పాటు చేసిన ఒక మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ పుస్తకాల పంపిణీలో మీరు పిల్లలుగా మీకు ఏంటంటే మీరు దాన్ని చదివి మీరు ఒక ప్రయోజకులు కావాలని నేను ఆశిస్తున్నాను. మీరందరూ బాగా చదవాలి. ఇలాంటి కార్యక్రమాల్లో కూడా మీరు కూడా పాల్గొనాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే ఆ, ఇక్కడికి వచ్చిన చిన్ని గారి హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ ఇంకా మంచి కార్యక్రమాలు మంచి మంచి ప్రోగ్రాంలో ఉపయోగపడేటట్టు ఉండాలని కోరుకుంటూ విరమిస్తున్నాను.
చెయ్యండి మరి వీడియో ఫోటో.